తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం దగ్గరికి రండి. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన మనుషులందరూ రక్షణ పొందాలని కోరుకుంటున్నాడు. ఒక ఆయన అనుకుంటున్నాడు మనుషులందరూ రక్షణ పొందాలి. మనుషులకేమి లేదో తెలుసా? రక్షణ లే. మనుషుడి దగ్గర డబ్బు ఉంది, మనుషుడి దగ్గర పేరుంది, మనుషుడి దగ్గర ఘనత ఉంది, మనుషుడి దగ్గర భూలోకానికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. కానీ మనుషుడి దగ్గర మాత్రం ప్రధానమైనది లేదు. ఏంటి అది అంటే రక్షణ లేదు. రక్షణ లేదు. రక్షణకు దూరంగా బ్రతుకుతూ, రక్షణకు వెలుపల బ్రతుకుతూ, పాపపు ఊబిలో కూరికిపోతూ, బయటకు రాలేక లోపల ఉండిపోతూ, చనిపోయిన వాడు నరకానికి దగ్గరగా వెళ్ళిపోతూ, నరకములో పడిపోతూ పుడుతున్నాడు, బ్రతుకుతున్నాడు, పాపములోనే ఉంటున్నాడు, పాపములోనే చనిపోతున్నాడు. ఆ పాపములో చనిపోయిన వాడు నరకానికి వెళ్ళిపోతున్నాడు. నరకానికి వెళ్ళిపోతున్నాడు అనంటే మనుషుడికి ఏమి లేదు, రక్షణ లేదు. వినాల జాగ్రత్తగా, రక్షణ లేదు. రక్షణ లేకపోతే ఒక ఆయన అనుకున్నాడు, ఆయన అనుకుంటున్న మాట ప్రజలందరూ రక్షణ పొందాలి అని. ఒక వ్యక్తి అనుకుంటున్న మాట ప్రజలందరూ రక్షణ పొందాలి. కుల, మత, జాతీయ, ప్రాంతీయ, భాష తేడా లేకుండా ప్రపంచములో ఉన్న మనుషులందరూ రక్షణ పొందాలి. మనమేమనుకుంటాం? భర్త దేవుని మందిరానికి వస్తే భర్త ప్రార్థన చేస్తాడు తన భార్య రక్షింపబడాలని. తల్లిదండ్రులు దేవుని మందిరానికి వస్తే తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు వారి పిల్లలు రక్షించబడాలి అని. ఒక కుటుంబం దేవుని మందిరానికి వస్తే వారి ఇరుగు పొరుగు వారి యొక్క కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తారు, వారు రక్షణ పొందాలని. సంఘములో ఉండినటువంటి మీరందరికీ ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా, ఇదిగో మీ గ్రామంలో ఉండినటువంటి వారు దేవుని మందిరానికి రాకుండా ఇంకా ఎంతమంది ఉండిపోయారో వారందరి కొరకు ప్రార్థన చేస్తారు. కానీ ఒకరిని గూర్చి, ఒక గ్రామాన్ని గూర్చి, ఒక కుటుంబాన్ని గూర్చి, ఒక ప్రాంతాన్ని గూర్చి, ఒక రాష్ట్రాన్ని గూర్చి కోరుకోవట్లేదు రక్షింపబడాలని.
ప్రపంచములో ఏ జాతిలో ఉన్నా, ప్రపంచములో ఏ ఖండములో ఉన్నవాడైనా, ప్రపంచంలో ఏ భాష కలిగిన వాడైనా, ప్రపంచంలో ఏ దేశములో నివసించగలిగిన వాడైనా, అది పేదవాడే కావచ్చు, గొప్పవాడే కావచ్చు, ధనికుడే కావచ్చు, దరిద్రుడే కావచ్చు, గొప్ప స్థాయిలో ఉన్నవాడే కావచ్చు. ఒక ఆయన అనుకుంటున్నాడు అందరూ రక్షణ పొందాలి అని. ఎవరైనా అందరూ రక్షణ పొందాలని కోరుకుంటున్న వ్యక్తి ఎవరు? అందరూ రక్షణ పొందాలని కోరుకుంటూ ఆశపడుతున్న వ్యక్తి ఎవరు? వారు నశించిపోతే ఆయనకి ఎందుకు? అసలు వారు రక్షింపబడాలని ఎందుకుంది ఆయనకు ఆశ? ఆయనకి ప్రజలకు, ఆయనకి మనుషులకి ఉన్న బంధమేంటి? ఎవరాయన అంటే సర్వోన్నతుడైన దేవుడు తన ప్రజల కొరకు పరమును విడిచి పాపిష్టి ప్రజల కొరకు ఈ లోకానికి వచ్చిన రక్షకుడైన దేవుడు కోరుకుంటున్న మాట, ఆలోచన, ఉద్దేశం, ఆశ ఏంటో తెలుసా? అందరూ రక్షణ పొందాలి అని. అందరూ రక్షణ పొందాలి. ఎవరు రక్షణకు దూరంగా బ్రతకకూడదు. ఎవరు రక్షణకు వెలుపల బ్రతకకూడదు. ఎవరు రక్షణ లేకుండా వారి జీవితాన్ని లోకములో ముగించుకోకూడదు. రక్షణ విలువ తెలియకుండా రక్షణకు దూరంగా ఉంటూ పాపములోనే పుట్టి పాపములోనే బ్రతుకుతూ పాపములోనే చనిపోతూ వారి జీవితం పాపానికి అంకితం చేసుకొని నరకానికి వెళ్ళిపోకూడదు అని వారి రక్షణను కోరుకున్న వ్యక్తి ఈ రాత్రి మనము ఆరాధిస్తున్న దేవుడు ఆయనే యేసు క్రీస్తు ప్రభు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒకసారి మత్తయి సువార్త, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం దగ్గరికి రండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. పిల్లరా, వాక్యం రాయబడుతూ ఉంది. ఆమె ఒక కుమారుని కంటది, ఆయనే తన ప్రజల పాపముల నుండి రక్షిస్తాడు. ఆ రక్షకుడు ఎవరు? పాపముల నుంచి విడిపించి పాపముల నుంచి రక్షించేవారు ఎవరు అనంటే ఆయన పేరు యేసు అని మారి మోగిపోతుంది. ఈ లోకములో ఎన్నో పేర్లు వినబడొచ్చుగాక, ఎన్నో పేర్లు నామకరణం చేయబడొచ్చుగాక, ఎన్నో పేర్ల మీద ఓ నామాలు వెల్లడగొచ్చుగాక, కానీ ఏ నామం ఒక మనుషుణ్ణి రక్షించగలిగినది అనంటే ఈ రాత్రి మనం ప్రకటించబడుతున్న, మనము ఆరాధిస్తున్న యేసు క్రీస్తు నామము ఒక్కటే ప్రజలను రక్షించగలిగినది.
ఎంతో మంది వచ్చారు, పుట్టారు, వెళ్ళిపోయారు, పేర్లు నిలబెట్టుకున్నారు, వారి ఘనత నిలబెట్టుకున్నారు, రాజ్యాలు స్థాపించుకున్నారు. కానీ ఏది ఆశించకుండా, పేరు కానీ పదవి కానీ రాజ్యాలు కానీ ఏది ఆశించకుండా ఒక్క పని నిమిత్తం వచ్చి ఆ పని ముగించుకొని ఏ పని నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చాడో ఆ పని సంపూర్ణం చేసుకొని వెళ్ళిన ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? ఆయన తన ప్రజల పాపముల నుండి విడిపించడానికి వచ్చాడు. తన ప్రజల పాపముల నుండి. ఎవరు ఈయన? ఆయన తన ప్రజలు అనే మాట ప్రస్తావిస్తూ బైబిల్ స్పష్టంగా రాయబడుతుందిగా. రక్షకుడుగా ఈ లోకానికి వచ్చింది తన ప్రజల కొరకు అని రాయబడుతుందిగా. అసలు దేవునికి ప్రజలకి ఉండేటువంటి బంధం ఏంటి? ఆ ప్రజలు పాడైపోతే ఏంటి ఈయనకి? ఆ ప్రజలు నరకానికి వెళ్ళిపోతే ఏంటి? తన ప్రజలు అనే మాట సంబోధిస్తూ ఉన్నాడేంటి? అసలు ఆయన ఎవరు? ఆయనకి ప్రజలకి ఉన్న సంబంధం ఏంటి అంటే బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు దేవుని సృష్టి అయి ఉన్నాడని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. మానవుడికి దేవుడికి ఉన్న సంబంధం, మానవుడు ఎవరు అనంటే దేవుని సృష్టి. మానవుడు ఎవరు అనంటే దేవుని పోలిక. బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది. సృష్టి అంతటిని దేవుడు తయారు చేసి దేవుడు అనుకున్నాడు, మన పోలిక చొప్పున మన స్వరూపమందు ఒక నరుణ్ణి చేద్దామని. అంటే ఒకటి, మానవుడు ఎవరు? దేవుని సృష్టి అయి ఉన్నాడు. రెండు, మానవుడు ఎవరు అనంటే దేవుని పోలిక. మనమందరం ఎవరు పోలిక? దేవుని పోలిక, దేవుని స్వరూపం మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ పూట నేను అన్ననా, చాలా మందికి మనం నచ్చుతాం, మన బాహ్య శరీరాన్ని బట్టి అందాన్ని బట్టి చూసేవారు. కొంతమందికి నచ్చం. నేను ఈ పూట ఏమంటానో తెలుసా? మనుషులకు నచ్చినా నచ్చకపోయినా ఈ పూట నేను ఒకటే మాట్లాడుతున్నా, దేవుడు ఏ స్వరూపాన్ని అయితే దేవుడు మనకిచ్చాడో, దేవుడు ఏ పోలికనైతే దేవుడు మనకిచ్చాడో, ఆ స్వరూపాన్ని, పోలికను మనము దేవుని ఎదుట మనము నమ్మకంగా గడుపు కాపాడుకుంటూ మనం ముందుకు కొనసాగగలిగితే మనుషులకు నచ్చినా నచ్చకపోయినా కానీ దేవునికి ఎప్పుడు మనము మనము నచ్చేవారుగానే ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకని మనుషుడు ఎవరు అని అంటే దేవుని స్వరూపం. ఇంకొక మాట చెప్పనా, మనుషుడు ఎవరు అని అంటే దేవుని ఊపిరై ఉన్నాడు. బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది. ఇదిగో మానవుడిలోనికి వాని నాసిక రంధ్రములోనికి దేవుని ఊపిరి, దేవుని జీవవాయువును ఓదగా నరుడు జీవాత్మ ఆయను అని బైబిల్ స్పష్టంగా రాయబడుతూ ఉంది. ఒకటి, మానవుడు దేవుని సృష్టి అయి ఉంటే, రెండు, మానవుడు దేవుని పోలిక అయి ఉంటే, మూడు, మానవుడు దేవుని యొక్క ఊపిరై ఉన్నాడు. నాలుగు, మానవుడు ఎవరు? అసలు ఈ ప్రజల కొరకు ఆయన రావలసిన పనేంటి? ఈ ప్రజలకి ఆయనకు ఉన్న సంబంధం ఏంటి? నాలుగవ మాట ఏంటో తెలుసా? సృష్టి అంతటిని దేవుడు తయారు చేశాడు నోటి మాట ద్వారా. వాక్కు విడుదలగగా సృష్టి కలుగుతూ వచ్చింది. కానీ మానవుడి దగ్గరకు వచ్చేసరికి వాక్కు చేత, నోటి మాట చేత తయారు చేయలేదు. మరి ఏం చేస్తాడు మానవుని అని అంటే, తన కష్టార్జితం మానవుడు తన స్వహస్తాలతో దేవుడే మానవుని నిర్మించాడు. అంటే మానవుడు ఎవరు అనంటే దేవుని కష్టం. ఎవరు? దేవుని కష్టం. ఈ పూట నేనేమంటానో తెలుసా? కష్టపడి నీ పిల్లలు పెంచుతున్నావు, కష్టపడి నీ పిల్లలను చదివిస్తున్నావు, కష్టపడి వాడు ఏది అడిగినా అది ఇస్తున్నావు. చివరికి వచ్చేసరికి నీకు మాట వినకపోతే ఎలా ఉంటుంది? రే కష్టపడి నేను పెంచాను రా, కష్టపడి తిండి పెట్టాను రా, కష్టపడి నీకేది కావాలో అది నేను ఇచ్చాను రా, ఈరోజు నా మాట వినకుండా ఇలా తిరుగుతున్నావేంటని బాధ అనిపించదా? కష్టపడి తన కష్టముతో మానవుని తయారు చేశాడు. మానవుడు ఎవరు అనంటే నేను చెప్పగలుగుతున్నాను, మానవుడు దేవుని కుమారుడై ఉన్నాడు.